కర్నూలు మండలం గొందిపర్ల గ్రామంలో TGV ఆధ్వర్యంలో రాయలసీమ ఆల్కాలిస్ పరిశ్రమ విష రసాయనాల తయారీ కోసం చేస్తున్న అనుమతులను ప్రభుత్వం తిరస్కరించాలని ప్రజాస్వామ్య సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. కంపెనీలో విష రసాయనాల తయారీ కొరకు విస్తరణను చేపట్టిన నేపథ్యంలో మానవాళిపై, పర్యావరణంపై విష రసాయనాల ప్రభావం అన్న అంశంపై వేదిక ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. కర్నూలులోని డాక్టర్ బ్రహ్మారెడ్డి ఆసుపత్రి నందు గల జన విజ్ఞాన వేదిక కార్యాలయంలో CITU జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన జరిగిన సదస్సును ఉద్దేశించి ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ బాబురావు మాట్లాడారు.
మంత్రి గారిని కలిస్తే మంత్రి గారు ఏమో తీసుకెళ్లి ఆనాటి పరిశ్రమల మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అని చెప్పి పంపించాడు. బొత్స సత్యనారాయణ గారు అంటాడు, అందరూ పరిశ్రమలు కావాలంటారు, మీరేంటి వద్దంటున్నారు ఏంటి అని చెప్పి రివర్స్ మాట్లాడటం మొదలుపెట్టారు. కానీ వెంటనే
రాధాకృష్ణ గారు దీనికి అధ్యక్షత వహించి ఈ సమావేశాన్ని నిర్వహిస్తారు.
నీళ్ళంతా విషతుల్యమైపోతాయి, మళ్ళా పూర్తిగా ప్రాణాలకే, ప్రజానికి యొక్క ప్రాణాలకే ముప్పు వాడబట్టి దాన్ని ఇక్కడ వాడకూడదు, దాన్ని నిషేధించండి, దాన్ని వాడకూడదు, వాడితే ఇది ప్రాణానికి హానికరము, అన్నింటికీ హానికరం అని చెప్పి దాన్ని వాడకూడదు అని చెప్పి పెద్ద ఎత్తున మేము వస్తాము వస్తామని చెప్తే ఆదివారం పూట అయితే వీలవుతుందని చెప్తే ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం వచ్చిన వాళ్ళంతా కొంచెం శ్రద్ధగా వితరణ అది కాలుష్యం అయిపోయింది. ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాల్లోన సరైన పంటలు ఇవన్నీ కూడా పండని పరిస్థితి.
నదులన్నీ హైను
అటువంటి దాన్ని నివారించాల్సింది పోయి ఈ మధ్యకాలంలోనే ఒక కొత్త రసాయనాన్ని అంటే పిఈ పిఈ అనే విషయాల గురించి సార్ చెప్తాడు, మీరు చూడడానికి వినాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఇప్పుడు మన జన విజ్ఞాన వేదిక.
ఖనిజాలని ఎంత పొల్యూట్ అయిందంటే భద్రవారిగా.
తప్పు ఇది అని అనాల. ఇటువంటి ఇటువంటివే ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో మూడు ఉన్నాయి సార్. అక్కడ చూడండి, అక్కడ ఏదైనా మెరుగైన వస్తువు చెప్పడం జరిగింది అనేది నేను చెప్తాను.
అంటే ఇది రసాయన పరిశ్రమ, దీనిలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, దీనికి ఇలా అనుమతి ఇవ్వటం కుదరదు, దీనికి మీరు ఈఐఏ రిపోర్ట్ తయారు చేయాలి, ప్రజాభిప్రాయ సేకరణ జరగాలి, తర్వాత నిపుణుల కమిటీ దాన్ని ఆమోదించాలి, ఆ తర్వాత కానీ మీకు ఇవ్వము అని చెప్పేసి పెడితే వాడు ఏం చేశాడంటే గబగబా పరి ప్రజాభిప్రాయ సేకరణ అనౌన్స్ చేశాడు. అనౌన్స్ చేసినాక రిపోర్ట్ తయారు కాల, ఈఐఏ నివేదిక తయారు, ఇవి ఈఐఏ నివేదికని అంచెలంచెలుగా పదిహేను రోజుల పాటు ఒక వాల్యూమ్ తర్వాత ఒక వాల్యూమ్ అలా ఇస్తూనే ఉన్నాడు. ముప్పై రోజులు మొత్తం ఉంటే పదిహేను రోజులు వాడు రిపోర్టే పూర్తిగా ఇవ్వలేదు. అయినా కూడా దాన్ని తీసుకుని అధ్యయనం చేసి చెప్పి అందులో అన్ని తప్పులు ఉన్నాయి. దాని మీద అప్పుడు నాలుగు వేల మంది ప్రజలు వచ్చి పాల్గొన్నారు. పాల్గొని మాకు వద్దన్నారు. అప్పుడు ఇంకేముండేదంటే అందులో నైన్టీన్ నైన్టీ ఫోర్ ఇది కింద ప్రజల నుంచి సీనియర్ సిటిజన్స్, ప్రముఖులైన పౌరుల నుంచి ముగ్గురు ప్రతినిధులను కూడా ఆ వేదిక మీద కూర్చోబెట్టేవాడు. కలెక్టరు, పర్యావరణ నాణ్యత ఉన్న ఖనిజం నుంచే మీరు ఆ టెక్నాలజీతో తీయగలుగుతారు. అంతకంటే నాణ్యత తగ్గిపోతే ఆ టెక్నాలజీ పనిచేయదు.
ఆర్థికంగా వెసులుబాటు కూడా ఉండదు, దానికి గిట్టుబాటు కాదు. ఆ గిట్టుబాటు కానప్పుడు మళ్ళీ కొత్త టెక్నాలజీ కావాలి. ఆ కొత్త టెక్నాలజీకి పడుతుంది, ఎంత వ్యర్థం వస్తుంది? ఒక స్టీల్ ప్లాంట్లో మీరు స్టీల్ తయారు చేస్తే ఎంత వ్యర్థం వస్తుంది? ఇప్పుడు ఫార్మాస్యూటికల్ పరిశ్రమలు ఉన్నాయి, ఒక కిలో మందు తయారు చేస్తే ఇరవై కిలోల వ్యర్థం వస్తుంది. ఆ ఇరవై కిలోల వ్యర్థం ఎక్కడ పోస్తున్నారు మీరు? ఎవడికి సంబంధం లేదన్నట్టుగా మన సమాజం బతుకుతుంది. ఇది దీని కొనసాగింపు సాధ్యం కాదు. అందుకనే శాస్త్రవేత్తలు స్పష్టంగా రెండు వేల పదకొండులోనే నోబెల్ బహుమతి గ్రహీతలు హెచ్చరించారు, మనం ప్రస్తుతం అనుసరిస్తున్న మార్గంలో కొనసాగలేము, కాలయాపనకు సమయం ముగిసింది, ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఇమీడియట్గా చర్యలు తీసుకోండి అని. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ గురించి రెండు వేల పదిహేనులో ప్యారిస్ ఒప్పందం చేశారు. ప్యారిస్ ఒప్పందం చేసిన తర్వాత మనం సాధించింది ఏంటి? ఏం తగ్గించాం? కార్బన్ ఉద్గారాలు తగ్గినాయా? ఇంకా కొత్త కొత్తగా బొగ్గుతో విద్యుత్ వస్తున్నాయి, బొగ్గు గనులు తెరుస్తున్నాము. పెద్ద పెద్ద ఫారెస్ట్ కూడా వాటిని కూడా నాశనం చేసి మరి హస్దియో అనే ఒక ఫారెస్ట్ ఉంది ఛత్తీస్గఢ్లో. ఆ హస్దియో అనేది చాలా ప్రైమ్ ఫారెస్ట్. ఆ ఫారెస్ట్ను కూడా బొగ్గు గనులు తవ్వడానికి అనుమతి ఇచ్చేసి ఆదివాసీలు లైక్ బతుకులు భగ్నం చేస్తున్నారు. ఎందుకు? ఆ బొగ్గుతో ఏం చేస్తారు? కార్బన్ డైఆక్సైడ్ కనుక పెరిగితే భూమి మీద వేడెక్కుతుంది. అది సింపుల్ ఫిజిక్స్. సైన్స్ చదువుకున్నాడు ఎవడైనా నా కార్బన్ డైఆక్సైడ్కి ఒక భౌతికమైనటువంటి గుణం ఉన్నది. ఏంటది? అది భూమి తిరస్కరించేటువంటి ఉష్ణాన్ని పట్టి ఆపుతుంది. అందువల్లనే భూమి మీద ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఆ ధర్మాన్ని ఎవడైనా మార్చగలడా? ఏ టెక్నాలజీ అయినా ధర్మాన్ని మార్చగలదా? మనుషులు వాళ్ళ ధర్మాలు దాచిపెట్టుకుని పైకి ఏంజల్ లాగా మాట్లాడుతూ లోపల దుర్మార్గంగా ఉండగలరు. పైకి ఒకటి చెప్తారు, లోపల ఒకటి చేయగలరు. పదార్థాలు అలా చేయవు, వాటి ధర్మం ప్రకారమే అవి ప్రవర్తిస్తాయి. ప్రకృతి సూత్రాలు కూడా అవి సూత్రం మాత్రమే సూత్ర నిబద్ధతతో సూత్రాన్ని అమలు పరుస్తాయి, అంతకంటే వేరే ఉండవు. మార్చడం అనేది సాధ్యం కాదు. అందుకని ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ ఏమంటాడంటే, ప్రకృతి సూత్రాలను అమలు చేయటానికి దానికి కోర్టులు అవసరం లేదు, పోలీసులు అవసరం లేదు, న్యాయ వ్యవస్థలు అవసరం లేదు, ప్రకృతి సూత్రాలు వాటంతట అవే అమలైపోతాయి అంట. అదంటే నిజమే. ప్రకృతి సూత్రాలకు భిన్నంగా నువ్వు ఒక యంత్రం డిజైన్ చేసి చూడు, ఆ యంత్రం పనిచేయదు. నువ్వు అంతరిక్షంలోకి వెళ్ళాలి, స్పేస్ నౌకలోకి వెళ్ళాలి, మనకు ఒక గ్రావిటేషనల్ కాన్స్టెంట్ అని ఉంది. ఆ గ్రావిటేషనల్ కాన్స్టెంట్ మార్చేసి నువ్వు డిజైన్ చేయి, అది అక్కడికక్కడే కూలిపోతుంది. సో ప్రకృతి ధర్మాలను దాటలేనప్పుడు ఎందుకు ఈ అహంకారం? అసలు మన బ్రతుకులు భూమితో ముడిపడి ఉన్నాయి కదా. మన మన శరీరం ఉన్న ప్రతి జీవాణువు కూడా భూమి నుంచి వచ్చిందే కదా. ఆ భూమి పట్ల మనకి ఇంత ఎంత ఎంత ఎటువంటి దుర్మార్గమైన ఆలోచనలు మనకి ఎలా వస్తున్నాయి? భూమిని ఎట్లయినా వాడుకోవచ్చు, అది ఒక బండరాయి, అది జీవించేది కాదని. భూమి కూడా సజీవమైన గ్రహం, అది బతికే ఉంటుంది. మనిషికి బతికి ఆరోగ్యంగా ఉండాలంటే ఇంత రక్తపోటు ఇంత ఉండాలి, ఉష్ణోగ్రత ఇంత ఉండాలి, ఇలాంటి పారామీటర్స్ ఉంటాయి. అలాగే శాస్త్రవేత్తలు భూమి ఆరోగ్యంగా ఉండటానికి కొన్ని హద్దులు, దాన్ని ప్లానెటరీ బౌండరీస్ అన్నారు. తొమ్మిది హద్దులను గుర్తించారు. ఆ తొమ్మిది హద్దుల్లో ఇప్పుడు ఏడు హద్దులు చేరి.